హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే ములక్కాయ కాజు కూర పాలు పోసుకుని వండుకోవటం ఎలాగో చూపిస్తానండి. ముందుగా నేనైతే ఐదు ములక్కాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము దానిలోకి దోరగా వేయించుకోవడానికి కాజు, కొంచెము ఎండు కొబ్బరి, ఒక హాఫ్ స్పూను గసగసాలండి. ఇవన్నీ మనము దోరగా వేయించేసుకుని మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకుందామండి. కొన్ని కాజు వేయించుకుని పక్కకు తీసి పెట్టుకుందామండి, అది లాస్ట్లో కలుపుకోవడానికి కూరలో. కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర కూడా కొంచెం దోరగా వేయించి పొడి చేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర కాడలతో పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది చూపిస్తున్నా కదండి, లేత మెంతుకు మెంతి ఆకండి. అది ఒక కట్టలో కొంచెం తీసుకున్నాను నేను. అది చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే కొత్తిమీరతో పాటు కొంచెం సగం గ్లాసు కాసి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకుని నూనె వేసుకుని పోపు వేసేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ దోరగా వేగేంత వరకు వేయించుకుందామండి. కొంచెం దానిలోనే పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు అది అంతా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ఉంది కదండి, అది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. అది కూడా బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసి అది కొంచెం బాగా మగ్గినట్టు అయిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసుకుందామండి. అవి అంతా బాగా కలిసేట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దానిలో మనము ఉప్పు మొత్తం వేయొద్దండి, ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేస్తే ముక్కకి పట్టేసి టేస్ట్ అంతా మారిపోతుందండి. మళ్ళీ మనము లాస్ట్లో కొంచెం వేసుకుందాము, అప్పుడు బాగుంటుంది. ఉప్పు వేసాం కదండి, కారం అన్నీ వేసేసుకున్నాము, అది కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనము కాజు, కొబ్బరి, గసాలు దోరగా వేయించేసుకుని మిక్సీ పట్టుకుందామండి. అంతే అండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్నది కూరల్లో వేసేసి అది కొంచెం బాగా కలిసి కొంచెం ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు మనము పాలు కూడా పోసేసుకుందామండి దానిలో. అంతే అండి. ఈ కూరకి మెయిన్ టేస్ట్ అంతా దీని నుంచే వచ్చేస్తుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే దానిలో ఇప్పుడు ధనియాల పొడి వేసేసి మూత పెట్టి కొంచెం ఉడుకు పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఫ్లేవర్కి చాలా బాగుంటుంది అది ఉడికేప్పటికి. అలాగే తర్వాత అది మెంతికూర ఉంది కదండి, అది వేసుకుందాం. ఆ వేడికే బాగా మగ్గిపోతుందండి. ఈ కూర స్పెషల్ ఏంటంటే అండి, ఏమీ వాటర్ వేయకుండా మగ్గిపోతుందండి. అంటే మీరు తీసుకునే ములక్కాయలు ముదురుగా ఉంటే కొంచెం వాటర్ వేయచ్చు. ఓకే.